మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని అన్ని శివాలయాల వద్ద పారిశుద్ధ్య పరిస్థితులను మరింత మెరుగుపరచాలని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సూచించారు. ఈ మేరకు కార్పొరేషన్ అడిషనల్ కమిషనర్ నందన్ కు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి ఫోన్ చేశారు. మహాశివరాత్రి సందర్భంగా ప్రత్యేక సిబ్బందిని నియమించాలని, ఎక్కడా కూడా పారిశుద్ధ్య నిర్వహణలో నిర్లక్ష్యం లేకుండా బాధ్యతాయుతంగా వ్యవహరించాలన్నారు. వేలాది మంది ఆ రోజు శివాలయాల వద్దకు వస్తారని, అందుకు అనుగుణంగా తగిన ముందు జాగ్రత్తలు చేపట్టాలని సూచించారు.
బాగున్నారా? ఇలా ఇరవై ఆరు శివరాత్రి, ఈ నెల ఇరవై ఆరు శివరాత్రి. అన్ని శివాలయాల దగ్గర కొంచెం శానిటేషన్ వల్ల గట్టిగా చెప్పండి. శివాలయాలు మొత్తం కాన్సన్ట్రేషన్ చేసి, ఎందుకంటే అన్ని శివాలయాలకి విపరీతంగా భక్తులు వస్తారు. కొంచెం మన శానిటేషన్ వాళ్ళు చెప్పి జాగ్రత్తగా కొంచెం శానిటేషన్ విషయం స్పెషల్ డ్రైవ్ తీసుకోండి చెప్పండి. అంటే కేవలం శివాలయాలే కాకుండా కొన్ని దేవాలయాల్లో శివుడి విగ్రహం కూడా ఉంటుంది. సపోజ్ రాయరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం ఉంది, అక్కడ శివుడి టెంపుల్ కూడా ఉంది. కాబట్టి అవన్నీ కొంచెం కాన్సన్ట్రేషన్ చేసి శివరాత్రికి వచ్చే భక్తులకి శానిటేషన్ ఇబ్బంది లేకుండా చూడమని చెప్పండి. Thank you Krish గారు. Thank you.